అందరికీ నమస్కారం. చీకటి దీపాలు పదకొండో ఎపిసోడ్ చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చదువుతున్నది దేవి. నవ్వాడు గోపాలం. వివాహం అంటే ఎలా కుదురుతుంది? అది పిచ్చి మాట. అంటే మీ ఉద్దేశం? కరుణ స్వరం కొంచెం తీవ్రంగా పలికింది. మీకు అర్థం కాలేదనుకోను, అయినా చెప్తాను. అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. నిర్మలకు తెలియవలసిన అవసరం లేదు. గోపాలం కళ్ళు చికిలించి చూస్తూ అన్నాడు. మంచివాడు అనుకుంటున్న అతని స్వరూపం ఎలాంటిదో పూర్తిగా అవగాహన అవుతోంది కరుణకు. మనసులో ఉవ్వెత్తున సముద్ర కెరటాల్లా అసహ్యం పొంగుకొస్తోంది. నిర్మల, నేను స్నేహితులమన్న విషయం మీకు గుర్తుందా? అసహ్యతను కప్పిపుచ్చుకుంటూ మెల్లగా అడిగింది కరుణ. తెలుసు. అయితే మీ స్నేహానికి ఇందులో అడ్డేముంది? దేనిదారి దాందే. అంత చాటు ప్రణయం ఎందుకండి? మనం వివాహం చేసుకుంటే దర్జాగానే ఉండొచ్చు కదా. మళ్ళీ మీరు మొదటికొస్తున్నారు. వివాహం అంటే ఎలాగండి? ఒకసారి పెళ్ళైన వాడిని, భార్యా బిడ్డలు ఉన్నారు. అందులోనూ ప్రభుత్వ ఆఫీసులో పనిచేస్తున్నవాణ్ణి. అర్థమైంది మీ బాధ. నిర్మల నా ప్రాణ స్నేహితురాలు. నేను అడిగితే కాదనదేమో, అడగమంటారా? అమ్మమ్మ, అంత పని మాత్రం చేయకండి. నిర్మల సంగతి నాకు బాగా తెలుసు. ఈ విషయం తెలిస్తే దుమ్ము దులిపేస్తుంది నన్ను. ఇప్పుడు తెలియకపోతే వచ్చిన నష్టమేమిటి చెప్పండి? కరుణ ఇంకో కోపాన్ని పట్టలేకపోయింది. గోపాలం గారు, మీరు చాలా మంచివారు అనుకున్నారు. కానీ నా దృష్టిలో ఆ గౌరవం పోగొట్టుకున్నారు. మొదటిసారి కాదు, రెండోసారి కూడా. ఇంతవరకు మీతో ఇంత మర్యాదగా మాట్లాడుతున్నాను అంటే కారణం నిర్మలకు నాకు మధ్య ఉన్న స్నేహమే. నిర్మలను మోసపుచ్చి ఇతరత్రా వెర్రివేషాలు వెయ్యాలంటే నేనే అక్కర్లేదు. మీకు చాలామంది ఉంటారు. మీరు ఎటువంటి ప్రసక్తి ఇంకోసారి తెచ్చారంటే నిర్మలతో చెప్పడం ఖాయం. దానివల్ల మా స్నేహానికి అంతరాయం కలిగినా సహిస్తాను, కానీ మీ ప్రవర్తనను మన్నించను అంది కొంచెం గట్టిగానే అరుణ. గోపాలం ఆర్పేసిన సిగరెట్ పీకని నలుపుతూ మూలకు విసిరేసి కరుణ కళ్ళలోకి సూటిగా చూస్తూ, మీరింత అమాయకులు అనుకోలేదు అన్నాడు. పర్వాలేదు, నా అమాయకతలోనే నాకు ఆనందం దొరుకుతుంది. మీ మీద జాలి కొద్దీ అడిగానే కానీ మీ సౌందర్యాన్ని ప్రేమించి కాదు. మీకు ఇష్టం లేకపోతే ఇంతటితో వదిలేయండి. నిర్మలకు మాత్రం చెప్పొద్దు. చెప్పినా నేనేం భయపడను అనుకోండి. కాకపోతే మీరే అల్లరవుతారని. మరి వెళ్ళొస్తానంటూ లేచిందే తడవుగా బయటకు దూసుకు వెళ్ళిపోయాడు గోపాలం. అతనిలోని కుటిలతకి లౌక్యానికి తెల్లబోయి చూసింది అతను వెళ్ళిన వంకే. అలా ఎంతసేపు కూర్చుండిపోయిందో అక్కడ.
తర్వాత ఎప్పటికో ఏదో గుర్తొచ్చినట్టుగా కలలో నడిచినట్లుగా వచ్చి గది తలుపులు వేసింది. తిరిగి వచ్చి మంచం మీద పడుకుంది. అసలే మనసు బాధగా ఉన్న సమయంలో గోపాలం వచ్చి మరింత వికలం చేసిపోయాడు. చివరికి తన జీవితం ఎంత అలుసైపోయింది. మీ మీద జాలి కొద్దీ అడిగాను కానీ సౌందర్యాన్ని ప్రేమించి కాదు. ఎంత వ్యంగ్యంగా అన్నాడో. నా మీద జాలిట, బ్రూట్. ఆ మాట అన్నందుకు గోపాలం నిర్మల భర్త అయిపోయినందుకు ఊరుకుంది. నా అందవిహీనతను ఎలా ఎత్తిపొడిచాడు. నిజమే, తను సౌందర్యవంతురాలు కాదు. తనే అందగత్తె అయి ఉంటే గోపాలం చేత ఆ మాట అనిపించుకునేదా తను? సౌందర్యం లేదు కనుకనే అతను అలా మాట్లాడగలిగాడు. పెళ్లికి తన అనాకారితనం అడ్డొచ్చింది కాబోలు. లేకుంటే ఎలా ఉన్నా పర్వాలేదు కాబోలు. చిచ్చి, అసహ్యంతో మండిపోయింది ఆమె మనసు. ఆ తర్వాత కరుణ నిర్మల ఇంటికి వెళ్ళనే లేదు. నిర్మలే ఒక్కసారి వచ్చి వెళ్ళింది. ఏంటే అటువైపు బొత్తిగా రావడం మానేశావు? మర్చిపోయావా మమ్మల్ని? పిల్లలు అస్తమానం అడుగుతూ ఉంటారు ఆంటీ అంటూ అంది నిర్మల. మర్చిపోవడం ఎలా కుదురుతుంది నిర్మల, ఏదో టైం లేక ఉంటే బద్దగించి రావడం లేదంతే, ఏమనుకోకే అంటూ నవ్వుతూ సర్ది చెప్పింది కరుణ. భారతి రాజశేఖరంతో హైదరాబాద్ వచ్చేసింది. భారతి హైదరాబాద్ రావడం కరుణకు సంతోషం కలగజేసింది. ఊళ్ళో ఉంటుంది, అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉండొచ్చు అని అనుకుంది. ఏమీ తోచనప్పుడు వాళ్ళింటికి వెళ్ళొచ్చు అనుకుంది. హైదరాబాద్ వచ్చిన మూడో రోజున కాబోలు సాయంత్రం పూట ఇద్దరు కరుణ రూముకి వెతుక్కుంటూ వచ్చారు. కరుణ అంతకుముందు ఐదు నిమిషాలు కిందటే ఆఫీస్ నుంచి వచ్చి బద్ధకంగా పడుకుంది. తలుపులు తట్టిన శబ్దం అవుతే తీస్తే ఎదురుగా భారతి, రాజశేఖరం. అరే రండి రండి అంటూ సంతోషంగా ఆహ్వానించింది. అసలు తనే వాళ్ళిద్దరినీ తన రూంలోకి ఆహ్వానించాలి అని అనుకుంది కరుణ. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అందుకే ఓ ఆదివారం ఇద్దరిని భోజనానికి పిలవాలి అని అనుకుంది. మామూలు రోజైతే ఆఫీస్ హడావిడి అయిపోతుంది. రాజశేఖరం భారతి లోపలికొచ్చారు. చూసారా, మీ ఇల్లు వెతుక్కుంటూ మేమే వచ్చేసాం అన్నాడు రాజశేఖరం నవ్వుతూ. చాలా మంచి పని చేశారు. నేనే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పిలుద్దామని అనుకుంటున్నాను. నా ఇల్లు చిన్నది, అలా కూర్చోండి మంచం మీద అంది కరుణ కూడా నవ్వుతూ. అందుకే నేను చెప్పాను, పిలవకుండా వెళ్ళడం ఏంటండి, అక్కయ్య వచ్చి పిలిచాక వెళ్దామనుకున్నాను నేను, ఎందుకంటే ఇల్లు తెలియదు కదా అందుకని. కానీ అడ్రస్ పుచ్చుకొని ఆయనే వెతుక్కుంటూ వచ్చారు అంది భారతి మంచం మీద కూర్చుంటూ. అవును మరి, వదినగారు వచ్చి మనల్ని పిలవాలనే ఫార్మాలిటీ ఏంటి? హైదరాబాద్లో ఇన్నాళ్ల నుంచి ఉంటూ అడ్రస్ పుచ్చుకుని ఇల్లు పట్టుకోలేమా అన్నాడు రాజశేఖరం కూడా భారతి పక్కన కూర్చుంటూ. ఎలానైతేనేం నేను పిలవాలని అనుకోకుండా వచ్చారు, అదే సంతోషం. మంచినీళ్ళు కావాలా అని అడిగింది కరుణ. నాకొద్దు అంది భారతి.
నాకు కొంచెం ఇవ్వండి రాజశేఖరం అడిగాడు. ఇంత చిన్న గదిలో ఎలా ఉంటున్నావు అక్కయ్య? నలుమూలలా చూస్తూ అడిగింది భారతి. ఏం చేస్తాం, ఇంతకంటే పెద్ద గది దొరకదు. దొరికినా మరొక యాభై రూపాయలు అద్దె ఉంటుంది. హైదరాబాదులో అద్దెకిళ్ళు దొరకడం సులభం కాదని మరిదిగారు నీకు చెప్పే ఉండాలే అంది రాజశేఖరం వంక చూసి నవ్వుతూ. చెప్పడమేంటి, తనే స్వయంగా తెలుసుకుంది అన్నాడు రాజశేఖరం భారతి వంక నవ్వుతూ చూస్తూ. ఇప్పుడు మీకు దొరికిన ఇల్లు అన్ని సౌకర్యంగా ఉన్నాయా అని అడిగింది భారతిని. ఆ టూ రూమ్స్ కిచెన్ అన్నీ ఉన్నాయి, కానీ నీళ్లు మాత్రం కొంచెం ఇబ్బంది పడాలి అంది భారతి. కూర్చోండి, కొంచెం కాఫీ పెడతాను అంటూ చీర చెంగు దోపుకొని ఆ ప్రయత్నంలో పడింది కరుణ. వద్దు వదిన గారు, కూర్చుని మాట్లాడండి, ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చినట్టున్నారు అంటూ వారించాడు రాజశేఖరం. అవును, ఆఫీస్ నుంచి వచ్చాక నేనే కాఫీ తాగలేదు, నేను కూడా చేసుకోవాలి కదా అంటూ స్టవ్ అంటించడంలో మునిగిపోయింది కరుణ. తర్వాత ఏదైనా కాస్త టిఫిన్ చేయాలనుకుని తొందరగా అయిపోయేది ఏముందా అని ఆలోచించింది. ఒక్క క్షణం ఉప్మా చేయాలి అని అనిపించలేదు. కానీ ఉల్లిపాయలు తరిగి పకోడీలు వేద్దామని బుట్టలో ఉన్న ఉల్లిపాయలు ముందేసుకొని కూర్చుంది చాకు తీసుకుని. అది చూసి ఇప్పుడేం చెయ్యకక్కయ్యా, కాఫీ ఇవ్వు చాలు అంది భారతి. పర్వాలేదు లేవే, మీరు కబుర్లు చెప్తూ ఉండండి, నిమిషంలో చేస్తానుగా అని ఒక్క క్షణం ఆగి, మీకే కాదు నాకు కూడా చేసుకుంటున్నాను. ఆఫీస్ నుంచి రాగానే ఏదైనా తినాలనిపిస్తుంది, ఒక్కదానికి చేసుకోవాలి అంటే బద్ధకం. ఈరోజు మీ పేరు చెప్పి అంది కరుణ ఉల్లిపాయ ముక్కలు కింద తరుగుతూ. భారతి రాజశేఖరం నవ్వారు. తర్వాత కరుణ పకోడీలు చేస్తున్నంతసేపు వదినగారు వదినగారు అంటూ రాజశేఖరం ఏదో కబుర్లు చెప్తూనే ఉన్నాడు. రాజశేఖరం మంచి మనిషి, మాట నేర్పరితనం బాగా ఉంది. గలగలలాడుతూ తను నవ్వుతూ అందరినీ నవ్విస్తూ కబుర్లు చెప్తూ ఉంటాడు. ఆ కబుర్లు అతిశయోక్తిగా ఉండవు. మాటల్లోనే అతని మంచితనం తెలియకనే తెలిసిపోతోంది. అది గమనించి కరుణ ఎంతగానో అనుకుంది, భారతి అదృష్టవంతురాలు, అటువంటి భర్త దొరికినందుకు అని. కానీ భారతికి మాత్రం అతను అంతగా నవ్వుతూ మాట్లాడడం ఇష్టం లేకపోయింది. అతను కరుణతో మాట్లాడుతున్నంతసేపు, అసలు అక్కడ కూర్చున్నంతసేపు ముభావంగానే ఉండిపోయింది. ముగ్గురు కాఫీ టిఫిన్లు ముగించారు. తర్వాత కూడా రాజశేఖరం ఏవో కబుర్లు చెప్తూ కూర్చుండిపోతే ఇంకా వెళ్దామా అని అడిగింది భారతి. అడగడంలో ఎక్కడో లీలగా అసహనం ధ్వనించింది. అతను ఎక్కువగా మాట్లాడడం భారతికి ఇష్టం లేదని గ్రహించింది కరుణ. రేపు ఆదివారం, మీరిద్దరు ఉదయమే ఇక్కడికి వచ్చేయండి. నాకు ఆఫీస్ ఉండదు. ముగ్గురం సరదాగా ఎంజాయ్ చేయొచ్చు రోజంతా. భోజనాలు అవి చేసి సాయంత్రం తిరిగి వెళ్ళొచ్చు అంది కరుణ వాళ్ళు వెళ్తామని లేస్తే. వీలైతే చూస్తాం, ఆ రోజు మరే ప్రోగ్రాం లేకపోతే వస్తాం అంది భారతి. వదినగారు అంతలా పిలుస్తూ ఉంటే వేరే ప్రోగ్రాం ఎలా వేసుకుంటాం? తప్పకుండా వస్తాం వదినగారు, కానీ ఒక్క షరతు, మీరు వచ్చి మాతో నాలుగు రోజులు ఉండండి అన్నాడు రాజశేఖరం. భారతి అనవలసిన మాట రాజశేఖరం అంటున్నాడని అనిపించింది కరుణకు. చెల్లెలు తనని పిలవాలని కానీ పిలవడము ఆమెకిష్టం లేదు. ఆ సంగతి తనకు తెలుసు. అయినా మూడు రోజులు ఉండమని పిలిచినా తను వెళ్ళి ఉంటుందా కొత్త దంపతుల మధ్య? కానీ మాట వరుసకైనా మా ఇంటికొచ్చి ఉండు అని అనలేదు భారతి. భారతి పిలవకపోవడం ఆశ్చర్యం అనిపించింది కరుణకు. అలాగేలేండి, ఒక ఊళ్ళోనే ఉంటున్నాం కదా, ఇంకా రాకుండా పోకుండా ఎలా కుదురుతుంది అంది కరుణ భారతి వినేటట్టుగా. ఇద్దరూ సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. భారతికి తనంటే ఎందుకంత ద్వేషం, తనేం తప్పు చేసింది అన్నది ఎప్పుడూ అర్థంగాని ప్రశ్నగా మిగిలిపోతుంది కరుణకు. అనాకారిగా పుట్టడం తప్పించి మరో కారణమంటూ ఏమీ కనిపించలేదు. అందుకే కరుణకి నవ్వు వస్తుంది. అనాకారిగా పుట్టడం తన తప్పు కాదు కదా, కానీ మనుషులు ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు? లోకంలో అందరూ భారతిలా అందమైన వాళ్లే ఉన్నారా అని అనుకుంటూ ఉంటుంది. భారతికి తనను చూస్తే ఎప్పుడూ చిరాకే, మరేదో చులకన భావం. తాను అందంగా ఉన్నానని గర్వం ఉంటే ఉండొచ్చు, కానీ అందంగా లేని వాళ్ళని చీదరించుకునే పని లేదే. అందులోనూ తోడబుట్టిన అక్కయ్యనే. రాజశేఖరం ఎంత బాగా మాట్లాడతాడు, తనంటే అతనికి ఎంత గౌరవం, అభిమానం. వదినగారు అంటూ నోరారా పిలుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అతనికున్న అభిమానం కూడా లేదు భారతికి. అయినా భారతికి తనంటే అభిమానం లేదని ఎందుకు అనుకోవాలి తను? భారతి స్వభావం చిన్నతనం నుంచి అంతే కదా. కాలం గడిచిన కొద్దీ మనిషికి విలువలు ఇవ్వడం నేర్చుకుంటుందిలే. అయినా భారతి స్వభావం తనకి తెలియంది కాదు కదా. బాధపడ్డానికి చిన్నప్పటి నుంచి తెలుసు. ఏదో చిన్నతనం ఇంకా వదిలిపోలేదు భారతిలో. రాజశేఖరం సాహచర్యంలో భారతి తప్పకుండా మారుతుంది అని అనుకుంది కరుణ. అన్నట్టుగానే ఆదివారం ఉదయం తొమ్మిదింటికల్లా వచ్చారు భారతి, రాజశేఖరం. కరుణ రెండు పిండి వంటలతో సహా వంట చేసి ఇద్దరికీ ఆతిథ్యం ఇచ్చింది. సాయంత్రం వరకు సరదాగా ముగ్గురు పేకాట ఆడుకున్నారు. సాయంత్రం భోజనం కూడా చేసి బయలుదేరారు భారతి, రాజశేఖరం. మీరు మాతో రెండు రోజులు గడపాలి మా ఇంటికొచ్చి అన్నాడు రాజశేఖరం. అలాగే లేండి, తప్పకుండా వస్తాను అంది కరుణ. అలాగే అని కాదు, తప్పకుండా రావాలి. ఎప్పుడొస్తావు అని అడిగింది భారతి.
అడగడం తీరు తప్పనిసరిగా అడిగినట్టు అనిపించింది. అంతేకాదు, ఎవరో చెప్పి చేయించినట్టుగా అనిపించింది. అయినా కరుణ పట్టించుకోలేదు. తప్పకుండా భారతి, అక్కా చెల్లెళ్ళం, ఒకళ్ళకొకళ్ళం రాకుండా చేసుకోకుండా ఎలా కుదురుతుంది? వీలైనప్పుడు తప్పకుండా వస్తాను అంది కరుణ. రాజశేఖరం భారతి వెళ్ళిపోయారు. ఆ ఆదివారం సంతోషంగా సంతృప్తిగా గడిచిపోయింది. రాజశేఖరం భారతి రావడంతో ఎంతో ఆనందం కలగజేసింది కరుణకు. ఆ నూతన దంపతులను చూస్తుంటే మనసు ఆనందంతో నిండిపోతోంది. రాజశేఖరం భారతిని ఎంతో అపురూపంగా చూసుకుంటాడు. ఆ సంగతి భారతి గురించి అతను మాట్లాడే ప్రతి మాటలోనూ, చూసే ప్రతి చూపులోనూ తెలుస్తూనే ఉంటుంది. చక్కని జంట అని అనుకోకుండా ఉండలేకపోయింది కరుణ వాళ్ళని చూసినప్పుడల్లా. కనిపించినప్పుడల్లా రాజశేఖరం భారతి చెప్తూనే ఉంటున్నారు రమ్మని. అప్పుడొస్తా ఎప్పుడొస్తా అని చెప్తూ ఉంటుందే కానీ ఎప్పుడూ వెళ్ళనే లేదు కరుణ. ఒకటికి రెండుసార్లు రాజశేఖరం తన ఆఫీస్ నుంచి కరుణ ఆఫీసుకు ఫోన్ కూడా చేశాడు. అన్నిసార్లు చెప్తున్నా వెళ్లకుండా ఉండడం మూర్ఖత్వం అని అనిపించుకుంటుందని ఒక రోజున ఉండి వెళ్దామని బయలుదేరింది. మరో జత బట్టలు తీసుకువెళ్తే ఉండి పొమ్మంటారేమోనని వేరే చీర కూడా తీసుకోకుండా కట్టుబట్టలతోనే వెళ్ళింది ఒక ఆదివారం. రాజశేఖరం కూడా ఇంట్లోనే ఉన్నాడు. కరుణను ఎంతో సంబరంగా ఆహ్వానించాడు. భారతి మాత్రం రా అంటూ ముక్తసరిగా పలికింది. అది గమనించి మనసు చివుక్కుమంది ఒక్క క్షణం కరుణకు. కానీ అంతలోనే సర్దుకుంది. ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది. ముందు గది డ్రాయింగ్ రూమ్, పక్క గది బెడ్రూమ్, కిచెన్. ఇల్లు అంతే అయినా ఇంట్లో సామాన్లు సర్ది పెట్టుకోవడంలో మంచి నైపుణ్యం ఉంది. ఎక్కడవక్కడ నీట్గా సర్దున్నాయి. కొత్త సంసారం కదా, ఎక్కువ సామాన్లు అవి ఉండవనుకుంది. కానీ ఫర్నిచర్తో సహా అన్నీ ఉన్నాయి. పెళ్లి కాకముందరే ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు అమర్చుకున్నాడు కాబోలు రాజశేఖరం. ఎంత శ్రద్ధ అని అనిపించింది. అతనిది చాలా కళాహృదయమని చెప్పకనే చెప్తున్నాయి గది గోడలకి తగిలించి ఉన్న చక్కని తైలవర్ణ చిత్రాలు చూస్తూ ఉంటే. ఇంట్లో వస్తువులు సర్దుకున్న తీరు చూస్తుంటే భారతి ఇంత నేర్పుగా ఇల్లు సర్దడం ఎప్పుడు నేర్చుకుంది అని అనుకుంది కరుణ. మనసులో మాట గ్రహించిన వాడిలా ఇల్లు ఇంత చక్కగా మీ చెల్లెలు సర్దింది అని అనుకుంటున్నారేమో. ఏం కాదు, నేను సర్దానండి అన్నాడు రాజశేఖరం భారతి వంక చిలిపిగా చూస్తూ. అది సంగతి అని మనసులో అనుకుని, అదేంటి మా చెల్లెలకి రాదనుకుంటున్నారేంటి ఇల్లు సర్దడం అంటూ వెనకేసుకొచ్చే ధోరణిలో అంది కరుణ. అవును కదా, బావచ్చు. నేను సర్దినవి కూడా స్థానచలనం పొందుతూ ఉంటాయి, అటు ఇటు కాకుండా అన్నాడు చిలిపిగా భారతితో. భారతి మూతి ముడుచుకుంది. మా అక్కయ్యకి తెలుసులేండి నేను ఏం చేయగలనో లేదో అంది. రాజశేఖరం ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి కరుణ వంక చూశాడు, చెల్లెల్ని వెనకేసుకొస్తున్నారా అంటూ.
ఇప్పుడు రాకపోయినా ఒక్కరోజు చూస్తే అదే వస్తుందిలేండి అంది కరుణ నవ్వుతూ. ఆ రోజంతా అలా సరదాగా గడిచిపోయింది. రాత్రి భోజనం కాగానే బయలుదేరింది కరుణ ఇంకా వెళ్తానంటూ. అదేంటి మీరు రెండు రోజులు ఉండేలా రమ్మన్నాం కదా, ఇప్పుడు మీరు వెళ్తానంటారేంటి అంటూ అడ్డుకున్నాడు రాజశేఖరం. పర్వాలేదు, ఇంకోసారి వస్తాను, ఈ ఊళ్ళోనే ఉంటున్నాం కదా అంది కరుణ. అదేం లేదు, మీరిప్పుడు ఉండిపోండి, రేపు వెళ్తురు కానీ అంటూ పట్టుబట్టినట్టుగా అన్నాడు రాజశేఖరం. రేపు ఆఫీస్ ఉందండి, వెళ్ళాలి. ఇక్కడి నుంచే వెళ్ళొచ్చు, లేకపోతే రేపొక్క రోజు సెలవు పెట్టేసేయండి. మరి ఇంతకీ భారతి ఎలా రియాక్ట్ అవుతుంది ఆమె యాక్షన్కి అనేది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.